So hello guys, welcome to my channel. నా పేరు సలాం, మీరు చూస్తున్నారు Andhra crazy. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మనం అప్పుడప్పుడు చపాతీ మరియు పరోటా చేసుకుని తినే ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్ అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా ఆలోచించారా, ఈ గోధుమ పిండిలు మనం కిలో ప్యాకెట్ కొంటే లాభమా, లేకపోతే రెండు కేజీల గోధుమ పిండి కంటే మనకు లాభమా, లేకపోతే ఐదు పది కేజీలు గోధుమ పిండి కొంటే మనకు లాభమా? సో ఫ్రెండ్స్, నాకైతే ఈ డౌట్ వచ్చిందన్నమాట. సో వెంటనే ఈ కంపారిజన్ వీడియో చేయాలనిపించింది. సో ఫ్రెండ్స్, మనం కొన్నిసార్లు చిన్న వస్తువులు కొంటే మనకు మనీ సేవ్ అవుతుంది. సో అలాగే కొన్నిసార్లు పెద్ద వస్తువులు కొంటే మనకు మనీ సేవ్ అవుతుంది అనమాట. సో అలాగే ఈ గోధుమ పిండి ప్యాకెట్లో మనం ఏ ప్యాకెట్ కొంటే మనకు మనీ సేవ్ అవుతుందో చూసిద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's start our video.
So friends, ముందుగా నేను టూ కేజీ వెయిట్ గల ప్యాకెట్స్ నేను ఐదు ఐదు తీసుకున్నాను. సో చూడండి, సో దీని ఒక్కొక్క ప్యాకెట్ ఒక కాస్ట్ వచ్చేసి నూట పదిహేను రూపాయలు అన్నమాట. సో ఈ ఐదు ప్యాకెట్ల యొక్క వెయిట్ అనేది ఇప్పుడు చూసేద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఈ ఐదు ప్యాకెట్ల యొక్క వెయిట్ వచ్చేసి నిక్కచ్చిగా టెన్ కేజీ అయితే వచ్చిందన్నమాట. చూడండి. సో ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఈ పెద్ద టెన్ కేజీ ఆశీర్వాద్ ప్యాకెట్ని వెయిట్ చూద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఈ పెద్ద ప్యాకెట్ యొక్క వెయిట్ కూడా నిక్కచ్చిగా టెన్ కేజీస్ అయితే వచ్చిందనమాట. సో ఈ రెండిట్లో వెయిట్ అనేది డిఫరెన్స్ ఏం లేదన్నమాట, ఓన్లీ ప్రైజ్లోనే ఉంది. సో ఈ పెద్ద ప్యాకెట్ యొక్క వెయిట్ వచ్చేసి ఐదు వందల ఇరవై రూపాయలు అనమాట. సో ఈ చిన్న ప్యాకెట్ యొక్క వెయిట్ వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అనమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు టెన్ కేజీ ప్యాకెట్స్ కొంటే మనకు టూ కేజీ ప్యాకెట్స్లోనే మనకు ఎక్కువ మనీ అనేది సేవ్ అవుతుంది. సో ఈ టెన్ కేజీ ప్యాకెట్ యొక్క వెయిట్ ఇది ప్రైస్ చూస్తే మనకు ఐదు వందల ఇరవై రూపాయలు పడింది అనమాట. సో ఈ టూ కేజీ ప్యాకెట్స్ని మనం ఐదు తీసుకున్నాం కాబట్టి వాటి ప్రైస్ చూస్తే మనకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడింది. సో ఈ రెండింటిని కంపేర్ చేస్తే మనకు ఈ టూ కేజీ ప్యాకెట్స్లో మనకు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అనేది మనకు మనీ సేవ్ అవుతుంది. సో ఎక్కువ శాతం ఈ టూ కేజీ ప్యాకెట్స్ కొనడానికి కొనడానికైతే ట్రై చేయండి. సో అంతేకాదు ఫ్రెండ్స్, ఈ టూ కేజీ ప్యాకెట్స్ కొనడం వల్ల మనకు ఒక బెనిఫిట్ కూడా ఉందన్నమాట. సో ఈ పెద్ద ప్యాకెట్ కొంటే మనకు ఒకసారి ఓపెన్ చేస్తే అది తొందరగా అయిపోదు. ఒకవేళ తడి చేయి కానీ తగిలితే తొందరగా చెడిపోయి పురుగులు పట్టే అవకాశం అయితే ఉంది. సో ఈ చిన్న ప్యాకెట్స్ అయితే మనకు ఒకసారి ఓపెన్ చేస్తే అది తొందరగా అయిపోతుంది. సో వెంట వెంటనే కొత్త ప్యాకెట్ అనేది ఓపెన్ చేసి వాడుకోవచ్చు అనమాట. ఇది తొందరగా చెడిపోతుంది అనే డౌట్ మనకి ఉండదన్నమాట. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ కొత్త వీడియోలో కొత్త టాపిక్తో కలుద్దాం. Until then bye bye.